హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ మామిడికాయ రోటి పచ్చడిని పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మామిడికాయ రోటి పచ్చడి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎంత టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. ఇలా మెంతులు కూడా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ దినుసులన్నింటినీ బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని అయితే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇవి చల్లారటానికి టైం పట్టిద్ది కదండి. ఇంక ఇప్పుడు మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకుందామండి. నేను ఇక్కడ మీడియం సైజు మామిడికాయని
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. నేను మామిడికాయ ముక్కలకి పైన తొక్క ఏం తీయలేదు, మీకు అక్కర్లేకపోతే పై తొక్క తీసేసుకోవచ్చు కూడా. ఇంక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగానే మనం దోరగా వేయించి ఉంచుకున్న దినుసులన్నింటినీ వేసేసుకోవాలండి.
తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయని వేసుకోవాలండి. తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెమ్మలు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మామిడికాయ పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొద్దిగా ఎక్కువగానే పడతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ మామిడికాయ పచ్చడి పోపు పెట్టుకోవాలి. చాలా సింపుల్గా పోపు పెట్టేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పచ్చడిని పోపులో వేసుకోవాలండి. ఇలాగ పోపులో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండి మామిడికాయ రోటి పచ్చడి సింపుల్గా పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ ఈ మామిడికాయ రోటి పచ్చడి ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి.
ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ డైరెక్ట్గా మీ ఫోన్లోకి నోటిఫికేషన్స్గా వస్తాయి. Thank you for watching.